హాయ్ అండి, welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోస్ పెట్టక, vlogs రాక చాలా రోజులు అయిపోతుందండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా vlogs షేర్ చేస్తాను మీకు. ఇదైతే నేను తిరుమల శనివారాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కదండి. ఈరోజు అయితే మొదటి శనివారం కాబట్టి ఈరోజు ఇంట్లో తిరుమల మొదటి శనివారం అయితే చేసుకుంటున్నానండి. ఇది కూడా నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసిందే కానీ నా ఓన్ అయితే ఏం కాదండి. నేను కూడా వేరే వాళ్ళ దగ్గర తెలుసుకొని చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని గడపలకు పూజ చేసుకొని ఆ తర్వాత మనం దేవుడికి వండే నైవేద్యం వండే గిన్నెకి కూడా దేవుడి తిరునామం అయితే పెట్టేసుకొని ఇక్కడైతే బియ్యం పిండి బియ్యం పిండి ప్రమిదల కోసం అయితే బియ్యం పిండి అలాగే ఆవు పాలు, ఒక అరటిపండు, బెల్లం అయితే వేసి మెత్తగా పిండిని తయారు చేసుకున్నానండి. ఒకవేళ మీకు కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో కావాలంటే కనుక ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అలాగే తులసి మాల కూడా కుడదామనేసి తీసుకున్నానండి. మాకైతే ఇంటి దగ్గర నాకు ఇంట్లో మా చిన్న మినీ గార్డెన్లోనే మంచిగా పూలు, బంతి పూలు అన్నీ కాసాయండి. చాలా వరకు అయితే అన్నీ కూడా బంతి పూలు పైన పెట్టినటివన్నీ కూడా దేవుడి పటాలకు అన్నీ మా ఇంట్లోటివేనండి. ఇక్కడైతే ముందైతే పీఠం వేసుకున్నానండి. పీఠం వేసుకొని పీఠానికైతే ఒక కుంకుమ బొట్లు, అలాగే పసుపు, కొంచెం జవ్వాది పొడి, అలాగే అత్తరు కూడా పూసానండి. సుగంధ భరితంగా ఉండాలి కాబట్టి మంచిగా పెట్టానండి అవన్నీ కూడా. ఆ తర్వాత ఒక బ్లౌజ్ అయితే వేసుకొని, ఒక బ్లౌజ్ క్లాత్ కానివ్వండి, మీ దగ్గర ఏదైనా మంచిగా క్లాత్ ఒక మంచిది తీసుకొని అది దేవుడి దగ్గర పీఠం మీద వేసి ఆ తర్వాత కొంచెం అత్తరు పెట్టి దేవుడినైతే అక్కడ నిలబెట్టుకున్నానండి. అలాగే తులసి మాల వేసుకున్నాను, మళ్ళీ సన్నజాజి పూల మాల కూడా వేసుకున్నాను అండి. నాకైతే పూలు అల్లడం రాదండి, అందుకోసమని తులసి మాల నాకు చేతనైనంత విధంగా నేనైతే దేవుడికి తులసి మాలనైతే అలాగే అల్లుకున్నాను. ఇంకా పిండి ప్రమిదలు చేసుకొని, పిండి ప్రమిదలకు కానివ్వండి, మనం ఎక్కడైతే ఏం ఏం చేసినా తిరునామం అయితే పెట్టి దేవుడి నామాలు అయితే పెట్టేసి దేవుడిని అయితే అలంకరించుకోవాలండి. అలాగే ప్రతి ప్రమిద ప్రతి పిండి ప్రమిదకు కూడా నేను ఇక్కడ అన్నిటికీ దేవుడి ప్రమి తిరునామం అయితే పెట్టాను. నేను ఇక్కడ ఏడు వేసి ఏడు ఒత్తులు ఏడు ప్రమిదలు చేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే మీరు ఐదైనా వేసుకోండి, లేదంటే రెండైనా పెట్టుకోండి, అది మీ అనుకూలత. ఒకవేళ లోపల ఒత్తులు కూడా రెండైనా లేకపోతే ఏడైనా వేసి వెలిగించుకోండి. ఇంకా ఇక్కడైతే నేను అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నానండి దేవుడికి. ఆ తర్వాత ఏకవత్తి వెలిగించుకొని ఏకవత్తి ద్వారా ఏడు ఇక్కడ దేవుడి దగ్గర ఉన్న ప్రతి దీపం అయితే వెలిగించుకున్నానండి. దేవుడికి తాంబూలంగా కూడా అరటిపండ్లు పెట్టాను. అలాగే నైవేద్యం అయితే చేశానండి. బియ్య బియ్యం పాయసం చేశాను. మా సైడ్ అయితే బియ్యం పాయసం అంటారండి. బియ్యం పాయసం అయితే చేశాను. ఇంకా చేసి ఇక్కడ దేవుడి దగ్గర నైవేద్యం అయితే సమర్పించుకున్నానండి. పెట్టే పెట్టి ఇంకా దీపం వెలిగి ఇదైతే మనము ఈ తిరుమల శనివారాలు శనివారమే కాకుండా మీకు ఎప్పుడైతే వీలు కుదురుతుందో అప్పుడైనా చేసుకోవచ్చండి. ఈ తిరుమల శనివారాలు మనకి ఇవి నాలుగు వారాలు అయితే వచ్చాయి. ఫస్ట్ వారం, మూడో వారం అయితే కొంచెం విశిష్టత ఎక్కువ ఉంటుందండి. అలాగే ఈ శనివారం రోజు చెప్పులు లేకుండా నడిస్తే తిరుమలలో అంతటా కూడా ఇవి చాలా ప్రాముఖ్యత ఉందండి ఈ తిరుమల శనివారాలకు. మీరు మనసులో ఏ కోరికైతే లగ్నం పెట్టుకొని నమ్ముతారో ఖచ్చితంగా అవుతుందండి. నేను కూడా చెప్పాను కదా, ఎవరో ఒకరి ద్వారా తెలుసుకొని చేస్తున్నానని చెప్పేసి. నేను అనుకున్న మొక్కు అయితే నాకు తీరిపోయిందండి. నేను మొక్కుబడి కూడా తీర్చేసుకున్నాను దేవుడికి. అలాగే ఏకవత్తి వెలిగించుకొని దీపం అయితే పెట్టుకుంటానండి. నేను మామూలుగా అయితే అగ్గిపెట్టెతోనే వెలిగిస్తాను, కానీ ఇది తెలిసినప్పుడు నేను ఏకవత్తితో వెలిగించుకుంటాను. అంటే ఈ పర్టికులర్ ఈ పూజకి నేను ఇట్లా ఏకవత్తి వెలిగిస్తానండి. ఇంకా మిగతా దానికైతే అగ్గిపెట్టెతోనే దేవుడి దగ్గర నుంచి దీపారాధన అగ్గిపెట్టెతోనే వెలిగిస్తానండి. అలాగే అన్ని పూజలు ఎవరో చెప్పారని చేయడం కాదు, కానీ నాకు మనసుకు నచ్చింది. అలాగే మేము ఇంట్లో ముఖ్యంగా మేము వెంకటేశ్వర స్వామిని కొలుస్తామండి, మా పుట్టింట్లో కానీ మా అమ్మ అత్తగారింట్లో కానీ. అందుకోసం అనేసి నాకు వెంకటేశ్వర స్వామి అంటే చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమనే నేను ఇంక ఇది నాకు ఆయన అంటే ప్రేమతో చేసుకుందాం, నాకు చేతనైనంత విధిగా నేను చేసుకుందాం, ఆ అక్క చెప్పినంత అలా కాకపోయినా నాకు కుదిరినంత వరకైనా నేను చేసుకుందాం అనేసి అనుకున్నాను. అన్ ఎంత బాగా అలంకరించానో ఏంటో అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే గిన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి. ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీకు నా గురించి ఏమైనా తెలుసుకోవాలని అనుకున్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అలాగే దానికి తగ్గట్టుగా వీడియో అయినా చేసి పెడతాను. నాకు చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా ఇష్టం అండి. అంతటా కూడా ఇక్కడ దీప ప్రమిదలైతే వెలిగించేసుకొని ఇంకా కర్పూరంతో కానివ్వండి, లేకపోతే తులసి ఆకులతో, లేకపోతే డబ్బులతో కానివ్వండి, ఇంకా మనము కర్పూరంతో ఈ వీటితో కూడా దేవుని నామం అనుకుంటూ, అంటే గోవింద నామాలు మనకు తెలుగులో వస్తాయండి, ప్రతిదీ కూడా తెలుగులో ఉంటుంది. ఒక పుస్తకంలో రాసుకున్న రాసుకుని అన్నీ ఎదురుగా పెట్టుకొని గోవిందనామాలు అనుకుంటూ ఒక్కొక్క కర్పూరాన్ని, లేదంటే ఒక ముద్ద కర్పూరం కూడా దొరుకుతుందండి, ముద్ద కర్పూరం అయినా తెచ్చుకొని ముద్ద కర్పూరంతో అయినా దేవుడికి పూజించుకోవచ్చు, లేదంటే నార్మల్ కర్పూరంతో అయినా పెట్టుకోవచ్చు. అలాగే నేను ఈరోజైతే దేవుడికి ముద్ద కర్పూరంతో అలాగే తులసి దళాలతోటి మా హస్బెండ్ నేను ఇద్దరం చేసామండి. టయానికి మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు, అందుకోసం అనేసి ఇద్దరం కూర్చొని దేవుడి దగ్గర మంచిగా పూజ చేసుకున్నా. నాకు చాలా సంతోషం అనిపించింది. తర్వాత రోజులు కుదిరినా కుదరకపోయినా ఇంట్లో ఇప్పుడు ఫస్ట్ వారం అయితే చేసుకున్నాననే సంతోషం అయితే నాకుందండి. ఈ శనివారాలు మీకు చేతనైతే చెప్పులు లేకుండా నడవడానికి ట్రై చేయండి. వెంకటేశ్వర స్వామి అనుకుంటే చాలా మంచిగా కోరికలు నెరవేరుస్తారు.
ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీకు నచ్చితే మీకు ఏదైనా అయ్యి ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా చేసుకున్నాను నేను ఇక్కడ దీపం అదంతా కూడా చెప్పండి. నాకు నేను చెప్పిన అక్క దగ్గర అలాంటి ఆ విగ్రహం తెచ్చుకోవాలనుందండి. కాకపోతే మనకు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కానీ చాలా ఎక్స్పెన్సివ్గా చెప్తున్నారు. అలాగే అది పెయింట్ లాగా ఉంది. తిరుపతి వెళ్ళాలి, ఈ వ్రతాలన్నీ ఇవి అయిపోయి ఈ ముక్కులో ఇదే ముక్కున్నానండి. తిరుపతి వెళ్ళాలి, నేను బాగా మంచిగా మొక్కున్నాను, తిరుపతి తొందరగా రావాలని చెప్పేసి. తిరుపతికి వెళితే తిరుపతిలో కొనుక్కుంటానండి. తిరుపతిలో అయితే ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కదా దేవుడివి, అక్కడ చూసి మంచివి తెచ్చుకోవాలనేసి అనుకుంటున్నాను. ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకుంటాను. ఇంకా ఇక్కడైతే దూ దీపం వెలిగించేసి దో దీ బత్తీలు కూడా వెలిగించేసానండి. ఇంకా ఇప్పుడైతే కర్పూరంతో ఒక్కొక్కటి నామాలు ఉచ్చరించుకుంటూ, నేను ఇక్కడ వాయిస్ పెట్టలేదండి, ఎందుకంటే నాకు కూడా అన్నీ ఏమీ రావు. అందుకోసం అనేసి పక్కన మొబైల్ పెట్టుకొని మొబైల్లో చదువుకుంటూ చదువుకుంటూ నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా నామాలు అయితే పఠించామండి. ఈ మనం ఒక ఒకటి రెండు సార్లు మనం పాడుతూ ఉన్నామంటే ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే గోవిందనామాలు మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం కాబట్టి అవి మనకు చాలా దగ్గరగా ఉంటాయి ఉంటాయి కాబట్టి ఏం కష్టం అనిపించదండి. తెలుగులో ఉంటుంది, బాగా చదువుకొని మనం దేవుడి దగ్గర ఈ గోవిందనామాలు అయితే చే చేసుకోవచ్చండి. ఈ తులసి ఆకు అంతా కూడా మా నాకు మా చిన్న మినీ గార్డెన్లోనే అంతా కాసింది. నాకు చాలా సంతోషం అనిపించిందండి. నేను అసలు ఇంత ఉందనుకోలేదు, కానీ ఒక పక్క కొన్నది గమనించలేదు నేను దాన్ని. ఇప్పుడు మార్నింగ్ పూలు కొద్దామనేసి ఈ బంతి పూలు చూపిస్తానండి తర్వాత. ఈ బంతి పూలు ఇవన్నీ కూడా మా చిన్న చిన్న మా చిన్న మినీ గార్డెన్లో కాసాయి. చాలా అంటే చాలా మనసుకు సంతోషం అనిపించింది. మంచిగా దేవుడికి మా ఇంట్లో కాసిన పూలు పెడుతున్నానని చెప్పేసి. అంటే ఇంతకుముందు కూడా కాసాయి, ఈ సంవత్సరానికి తొలి కాపులో అండి బంతిపూలు బంతిపూలు నారు తీసుకొచ్చి నాటాము. ఆ నారు వల్ల పూలు వచ్చాయి. ఈ సంవత్సరానికి మేము కార్తీక మాసంలో తెచ్చుకో లోప ఉంటుందని తెచ్చుకున్నాం, కానీ తొందరగా హైబ్రిడ్ ఉన్నట్టున్నాయి, తొందరగా వచ్చాయండి చెట్లు అయితే. పూలు కూడా తొందరగా కాసాయి, మంచిగా పెద్ద పెద్ద పూలు. మనం ఇంట్లో అలా పెద్ద పెద్ద పూలు కాసాయండి. ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి దేవుడికి పెట్టుకున్నాను. అలాగే కొన్ని తక్కువ అయితే బయటికి వెళ్ళి బయట షాప్లో పూల కొట్లో తీసుకొచ్చుకున్నామండి. ఇక్కడ ప్రతిదీ కూడా ఇంకా అనుకుంటూ నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా దేవుడికి కర్పూరాన్ని అయితే ఇస్తు పెడుతున్నామండి. ఈ కర్పూరాన్ని మన దగ్గరలో ఉన్న ఏదైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానివ్వండి, లేదంటే మనం తిరుపతిలో వెళ్ళే ప్రయత్నం ఉంటే తిరుపతికి వెళ్తున్నామని అనుకుంటే గిన దేవుడి దగ్గర పైన తిరుపతి పై కొండ మీద కూడా వెలిగించుకోవచ్చండి. లేదు మనం ఇప్పట్లో వెళ్ళలేమంటే ఈ కర్పూరాన్ని మొత్తం తీసుకొని మన దగ్గరలో ఉన్న ఏదైనా వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వెళ్ళి వెలిగించేయచ్చు. నేను ఇంతకుముందు కూడా తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే వేశానండి.
నాకైతే అనుకున్న పని జరిగింది. అలాగే ఈ తులసి దళాలు కూడా చాలా మంచివని చెప్పారండి. అందుకోసం అనేసి తులసి దళాలతో కూడా కొంతసేపు దేవుడి పాటలన్నీ అవే ఈ గోవిందనామాలు అనుకుంటూ నేనైతే పూజ మొత్తం మొత్తం పూర్తి చేసుకున్నాను. దేవుడు కాళ్ళ దగ్గర పెట్టాలి లెక్కకైతే, కాళ్ళ దగ్గరికి కొంచెం దూరంగా ఉందండి. అందుకోసమనేసి అక్కడే పెట్టేసి దేవుడిని మనసులో నామాలు అనుకుంటూ చదువుకున్నామండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి ఇదంతా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏవైనా వీడియోస్, కొత్త వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ని రోజులు వీడియో పెట్టనందుకు మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న షార్ట్ వీడియోస్ కొన్ని కొన్ని పెట్టాను కానీ ఎక్కువైతే పెట్టలేదండి. నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో చెప్పాను కదా, మీకు ఎలా ఎంత ఇష్టమో కూడా అంటే ఇష్టం ఇష్టమున్న వాళ్ళు చెప్పండి. ఒకవేళ మీకు కుదిరితే కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ బియ్యపిండి ప్రమిదలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. కొంచెం లాస్ట్లో నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఇంకా మంచిగా అనిపించింది. నేను ఇంతకుముందు చేసిన వాటికంటే కూడా ఇప్పుడు ఇంకా చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే నెయ్యి వేశాను, ఎక్కువ ఆవు పాలు వేశాను. మా నా దగ్గర అయితే ఆవు పాలు విడిగా దొరకలేదండి. నార్మల్గా ప్యాకెట్ పాలు తీసుకొచ్చి ఆవు పాలు వేసి కలిపేశాను. ఇంకా ఏవైనా పొరపాట్లు చేసుంటే మీరు తెలియచేయగలరు. లేదు అంటే గిన ఒక చిన్న లైక్ ఇచ్చి నా కామెంట్కి రిప్లై ఇవ్వండి, నా వీడియోకి రిప్లై ఇవ్వండి. ఇక్కడైతే నేను దీపం అన్నీ చేసుకున్నాను. నామాలన్నీ అయిపోయాక హారతి అయితే ఇస్తున్నానండి. ఇక్కడ ఈ ప్లేట్లో ఇస్తున్నాను, ఎవరు ఏమనుకోవద్దు, మళ్ళీ చెప్ప దీని గురించి చెప్తున్నాను. ఎందుకంటే నేను ఏకవత్తి చెప్పాను కదండి, నా దగ్గర అది ఒక్కటే ఉంది. ఇంకా నేను దాంట్లో అయితే ఏకవత్తి వెలిగించేసాను కాబట్టి నార్మల్ ప్లేట్లో తీసుకొని నేను ఇక్కడ కర్పూరం అయితే వెలిగి ఇక్కడైతే లైట్స్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను అండి ఎలా ఉందనేది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.